నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ముందుగా ప్రేక్షకులకి శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటే ఖచ్చితంగా మనం మన రాశి ఎలా ఉంది అనేది ఖచ్చితంగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తాము. ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు ఎలా ఉంది అసలు గ్రహ సంచారము, ఎలాంటి గ్రహాలు ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి అనేది మనకు తెలియజేయడానికి మనతో పాటు సిద్ధంగా ఉన్నారు వేదిక Astrologer Avinash Das గారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు.
Thank you అండి. మీకు కూడా ఉగాది శుభాకాంక్షలు. సో క్రోధినామ సంవత్సరం మొదలవుతోంది కాబట్టి అసలు గ్రహ సంచారం ఎలా ఉందో ఒకసారి తెలియచేయండి. ఏ గ్రహం చేత ఈ సంవత్సరం మొత్తం కూడా మనము పాలించబడుతున్నాము, ఇవన్నీ ఈ డీటెయిల్స్ అన్ని ఒక్కసారి.
ఈ సంవత్సరము క్రోధినామ సంవత్సరము, రాజువు కుజుడు, మంత్రి శని. కాబట్టి ఈసారి మంత్రి శని బాగా మంచి స్ట్రాంగ్ పొజిషన్లో ఉన్నారు. అందుకనే మనం చూస్తున్నాము ఈసారి ఎవరెవరైతే తప్పులు చేశారో వాళ్ళందరూ జైలుకి వెళ్ళడం కూడా జరుగుతుంది. చాలామంది పొలిటీషియన్స్ కూడా వెళ్ళారు. సో ఈ సంవత్సరం శని ఎవరిని వదలరు, చాలామంది శిక్షలు పడతాయి. జైలు శిక్ష అని కాదు, రకరకాల శిక్షలు పడతాయి
వాళ్ళ వాళ్ళ తప్పుల్ని బట్టి.
వాళ్ళ వాళ్ళ తప్పుల్ని బట్టి. అలానే ఎవరైతే మంచి చేశారో వాళ్ళందరికీ శుభం జరుగుతుంది తప్పనిసరిగా. శని ఈసారి డెలివరీ చేయబోతున్నాడు. థర్టీ ఇయర్స్ తర్వాత శని మంచి స్ట్రాంగ్ పొజిషన్లో ఉన్నారు. తర్వాత కుజుడు ఈ సంవత్సరానికి రాజువు కాబట్టి ఈ సంవత్సరం మనము చూడేది చాలా రిఫార్మ్స్ ఉంటాయి. బేసిక్గా రియల్ ఎస్టేట్స్ సంఘం రంగంలో చాలా రిఫార్మ్స్ ఉంటాయి. అగ్రికల్చర్ సెక్టర్లో చాలా రిఫార్మ్స్ ఉంటాయి. ట్రాఫిక్ రూల్స్ మారిపోతాయి, ఇప్పుడు అలాగా ఉండదు. మీరు ఇష్టం వచ్చినట్టు వెళ్ళడము, helmet rules, drunk and drive rules, triple riding, ఈ రూల్స్ అన్నీ మారిపోతాయి. ఇప్పుడు మనం చూసాము, నిన్ననే లా చట్టం వచ్చింది. ఫస్ట్ జూలై నుంచి కొత్త చట్టం ఇంప్లిమెంట్ చేస్తున్నారు. పోలీస్ వాళ్ళు చేయడానికి వీలు లేదు, వేస్తే కొత్త కేసులు కొత్త కేసులు పోలీసులు నార్మల్ సిటిజన్ మీద చేయడానికి థర్డ్ డిగ్రీ యూజ్ చేయడానికి వీలు లేదు.
ఏంటి చేయడం పోలీసులు ఏంటి వీల్లేదు.
యూజ్ చేస్తే దానికి స్పెషల్ చట్టాలు ఉన్నాయి.
బ్యూటిఫుల్.
కొత్త కొత్త రూల్స్ అన్నీ, కుజుడికి సంబంధించిన రూల్స్ అన్నీ పోలీస్ రంగం మంచిగా నీట్గా తయారవుతుంది. క్లీన్ మోదీ గారు ఈ రూల్స్ అన్నీ తీసుకురాబోతున్నారు. మనం రియల్ ఎస్టేట్ కూడా చూసుకుంటే ఫ్లాట్ బుక్ అయిన తర్వాత అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత చేతికి ఫ్లాట్ అందడం లేదు చాలామందికి.
అవును అవును, లేట్ అయితే ఉంది.
ఇంత కదా చూసాం. ఇప్పుడు ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు అందరికీ చేతికి అందేలా మోడీ గారు ల్యాండ్ రెగ్యులేషన్, ఫ్లాట్ రెగ్యులేషన్ అన్నీ మారుస్తున్నారు.
రైట్.
కుజుడు కాబట్టి మోడీ గారు చేత చేయిస్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, అగ్రికల్చర్ కూడా ఎంఎస్పి రేటు మనం చూసాము. ఫార్మర్స్ ఎంత గొడవ చేశారు.
ఈ అన్నిటికీ solution M S P rate government decide చేస్తుంది. ఫార్మర్స్ బాగుండాలి, మనం బాగుండాలి, ఈ దళార వ్యవస్థ అనేది తగ్గిపోవాలి.
వావ్.
సో అన్నీ మనం చూస్తే ఈ అగ్రికల్చరు చాలా రేట్లు మారుతాయి. పప్పు దినుసులు, కూరగాయలు మొత్తం ప్రతి రేటు మారిపోతుంది. ఇప్పుడు ఓకే, ఇప్పుడు మెల్లిగా స్టార్ట్ అవుతుంది. ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ కల్లా కొద్దిగా ఈ ఫుడ్ ప్రైజెస్ అనేది పెరగడం జరుగుతుంది. ఈ సంవత్సరం మెల్లిగా మొదలవుతుంది, ఇంక్రీజ్ అవుతాయి.
ప్రైజెస్ అనేవి కొంచెం ఇంక్రీజ్ అవుతాయి. అయితే దేశ కాలమాన పరిస్థితుల గురించి మాట్లాడుకుంటే ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఇటు ఆంధ్రాలో వస్తున్నాయి, తెలంగాణలో ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి, అలాగే సెంట్రల్ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి.
అవును.
ఎట్లాంటి ప్రభావం చూపించబోతుంది క్రోధినామ సంవత్సరం?
క్రోధినామ సంవత్సరం కాబట్టి ఎలక్షన్ చాలా వేడి వేడిగా జరుగుతుంది. మనం చూసుకుంటే కుజుడు ఈసారి రాజు కాబట్టి సనాతన ధర్మం పరిపాలిస్తుంది. అంటే సింపుల్గా సెంటర్లో మోడీ గారు విన్ అవుతారు, మళ్ళీ మోదీ గారు వస్తారు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.
మళ్ళీ మోదీయే వస్తారు ఇక్కడ మన ఆంధ్రాలో.
ఆంధ్రాలో నేను చెప్పకూడదు, ఇప్పుడు డైరెక్ట్గా చెప్పకూడదు. చెప్ప అంటే నేను
ఇదేంటి సెంట్రల్ చెప్పినప్పుడు ఆంధ్రాలో ఎందుకు చెప్పకూడదు?
ఆంధ్రాలో చెప్పకూడదు. ఇప్పుడు నేను చెప్తాను, ఒక విషయం చెప్తానండి, పరిస్థితి బట్టి ఉంటుంది. ఇప్పుడు మోడీ గారికి ఎదురు రాహుల్ గాంధీ గారు ఉన్నారు. అతను పెద్ద, అతని జాతకంలో బలం లేదు.
సో ఇది మీరు ఆస్ట్రాలజీ ప్రకారం చెప్పట్లేదు, మనుషుల ప్రకారం చెప్తున్నారా లేకపోతే పార్టీస్ ప్రకారం చెప్తున్నారా?
కాదు, ఆస్ట్ ఆస్ట్రాలజీ ప్రకారం చెప్తున్నాను.
ఆస్ట్రాలజీ ప్రకారమే చెప్పండి మరి, ఎలా ఎవరు వస్తారు?
ఇప్పుడు నరేంద్ర మోడీ గారిది అనురాధ నక్షత్రం. అనురాధ నక్షత్రం అంటే స్టార్ ఆఫ్ సక్సెస్. అతని ఎదురుగా రాహుల్ గాంధీ గారు ఉన్నారు. అతని జాతకం ఇప్పుడు ఏదైనా సిచ్యువేషన్ మనం జీవితంలో ఎలా డీల్ చేస్తాము అనే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు మనం తెలంగాణలో చూసుకుంటే అందరూ కేసీఆర్ గారు అని చెప్పారు, కానీ వచ్చింది రేవంత్ రెడ్డి. సో పరిస్థితి బట్టి, కాలమాన పరిస్థితులు బట్టి ఏదైనా నిర్ణయం అనేది జరుగుతుంది.
రైట్, నేను
నేనైతే ఫిఫ్టీ వన్ పర్సెంట్ జగన్ గారు అని చెప్తాను, ఫార్టీ నైన్ పర్సెంట్ పవన్ కళ్యాణ్ గారు ప్లస్ చంద్రబాబు సరైన దారిలో వెళ్తే వాళ్ళు వస్తారు అని చెప్తాను.
సేఫ్ గేమ్ ఆడుతున్నారా?
సేఫ్ గేమ్ ఆడట్లేదండి.
రైట్. ఎనీవేస్, రాజకీయాల గురించి మాట్లాడుకున్నాం. ల్యాండ్స్ అయితే ఖచ్చితంగా రెగ్యులేషన్స్ జరుగుతూ ఉంటాయి, అటు అగ్రికల్చర్ కావచ్చు లేకపోతే ఆ ఇటు రియల్ ఎస్టేట్ కావచ్చు అని చెప్పి ఉన్నారు. ఇక ఇప్పుడు రాశి వైజ్ గురించి ఒక్కసారి మనం మాట్లాడుకుంటే కామన్ ఆడియన్స్ కి డెఫినెట్ గా వాళ్ళ వాళ్ళ రాశులు ఎలా ఉన్నాయి అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలని అనుకుంటారు.
అవును,
కాబట్టి ఇప్పుడు రాశి వైజ్ మాట్లాడుకుందాము. మరి మొదలు పెడదామా?
మొదలెడదాం.
మరి మకర రాశి వారికి క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతుంది అవినాష్ గారు?
మకర రాశి వాళ్ళకి ఈసారి చూసుకుంటే ఏలినాటి శని శని వదిలేసి వెళ్ళిపోబోతున్నాడు.
అంటే లాస్ట్ ఫేజ్ లో ఉన్నారు.
లాస్ట్ ఫేజ్లో ఉన్నారు, వదిలేసి వెళ్తున్నారు. శని గారు ఏలినాటి శని ఎప్పుడైతే లాస్ట్ ఫేజ్లో వదిలేసి వెళ్తారో చేతిలో లడ్డు పెట్టి వెళ్తారు.
<laughs>
ఇంతకాలం కష్టపెట్టారు, ఈసారి నువ్వు ఎంతైతే కష్టపడ్డావో దానికి రిజల్ట్ని చేతిలో పెట్టి వెళ్తారు. ఇది అద్భుతమైన న్యూస్ మకర రాశి వాళ్ళకి. ఇప్పుడు గురువు ఐదో ఇంట్లో ఉన్నారు, ఇదే సంకేతం. ఐదో ఇల్లు అంటే పూర్వజన్మ పుణ్యం. పూర్వజన్మ పుణ్యం బయటికి వచ్చి శని ద్వారా డెలివర్ అవబోతుంది. ఒక మంచి ఘట్టం, ఒక మంచి ఈవెంట్ జరగబోతుంది. So you need to be very happy.
ఈసారి ఏలినాటి శని ఈ జన్మల్లో చేసిన పాపాలన్నీ, పూర్వజన్మలో చేసిన పాపాలు కూడా, అంటే ఏవైతే క్యారీ అవుతున్నాయో కంటిన్యూస్గా అవన్నీ క్లియర్ చేసి ఏలినాటి శని వెళ్ళబోతున్నాడు. కాబట్టి మీకు జన్మ జన్మల పుణ్యము, పూర్వజన్మ పుణ్యము ప్లస్ ఈ జన్మ పుణ్యం కూడా, ఈసారి చేసిన మంచి పని అంటే చెడు తొలగించి పూర్వజన్మ మంచి ఈ జన్మ మంచి రెండు చేతిలో ఇచ్చి వెళ్ళబోతున్నారు. ఇది చాలా హ్యాపీ న్యూస్ మకర రాశి వాళ్ళకి.
బ్యూటిఫుల్.
సో ఇది కాకుండా ఇదే అసలు the biggest news, చాలా మంచి న్యూస్ ఇది. ఇంకోటి ఏంటంటే గురువు ఐదో ఇంట్లో చెప్పాం కాబట్టి చైల్డ్ బర్త్ ఎవరికైతే ప్రాబ్లం ఉందో వాళ్ళందరికీ క్లియర్ అయిపోతుంది.
అంటే
జురువు చైల్డ్ బర్త్ ఇచ్చేస్తారు. ఎవరికైతే పిల్లల సమస్య ఉందో వాళ్ళందరికీ పిల్లలు పుట్టబో పిల్లలు పుట్టబోతున్నారు.
పిల్లలు పుడతారు.
తర్వాత fifth house is not about child birth, it's it's also about enjoyment, happiness, intelligence, love.
Love.
So there will be lot of happiness in life because bad మొత్తం క్లియర్ అయ్యి గుడ్ డైరెక్షన్లో పోతున్నాం కాబట్టి ఆటోమేటిక్ హ్యాపీనెస్ ఉంటుంది. కష్టాలన్నీ పెడుతున్నాయి మన గ్రహాలు, వేరే వేరే గ్రహాలు ఏవైతే కష్టాలు పెడుతున్నాయో అవన్నీ దాని పాపాలన్నీ తొలగిపోయి మంచి రిజల్ట్స్, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు, అవంతా ఇంకా డబ్బు అంతా అదృష్టం వస్తే ఇంకా ఓపెన్. తర్వాత ఇప్పుడు రాహు కేతు గురించి చూసుకుంటే మనము రాహు మూడో ఇంట్లో, కేతు తొమ్మిదో ఇంట్లో. ఇంకోటి గురువు శని దృష్టి లెవెన్త్ హౌస్లో ఉంది కాబట్టి third house media and marketing, eleventh house networking. So media and marketing వాళ్ళకి క్యాంపెయినింగ్స్ వల్ల, వాళ్ళ ఇంటర్నల్ సర్కిల్స్ వల్ల, వాళ్ళకి తెలిసిన వాళ్ళతో మీ బిజినెస్ చేసేవాళ్ళు ఈ క్యాంపెయిన్స్ చేసుకుంటే బాగా కలిసి వస్తుంది బిజినెస్ చేసే వాళ్ళకి. ఎందుకంటే థర్డ్ అండ్ లెవెన్త్ యాక్టివేషన్ ఉంది కాబట్టి థర్డ్ అంటే మీరు మీడియా యూస్ చేసుకుంటారు, డిజిటల్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఇవన్నీ. అండ్ లెవెన్త్ యాక్టివేట్, లెవెన్త్ అంటే networking circle and gains. So మీరు మీ నెట్వర్క్ సర్కిల్ యూస్ చేసుకొని, అంటే మీరు క్యాంపెయినింగ్ చేసుకుంటే మీ బిజినెస్ మీ బిజినెస్ మూడు పూలు ఆరు కాయలు అభివృద్ధి చెందుతుంది.
Right.
So it is very good news. So everything is connected. ఏలినాటి శని వదిలి వదిలివెళ్తున్నాడు కాబట్టి మీకు బిజినెస్లో ఒక మెట్టు ఎక్కించి మీ చేతిలో లడ్డు పెట్టి వెళ్ళబోతున్నాడు.
Beautiful beautiful.
And Ketu is in ninth house. Ketu is Ketu ninth హౌస్లో కాబట్టి నైన్త్ హౌస్ గురుస్థానం. గురుస్థానంలో కేతు ఉండడం వల్ల గు మన సీనియర్స్ గురువుల బ్లెస్సింగ్ కూడా ఉండబోతుంది. సో ఎటు డైరెక్షన్ నుంచి చూసుకున్నా మనకి ఈసారి మకర రాశికి మహా మహర్జాతకులు అదృ మకర రాశులు అదృష్టవంతులు.
Makara రాశి వాళ్ళు బ్యూటిఫుల్.
వీళ్ళకి చెప్పాలంటే నేను వందకి నూట పది మార్కులు ఇస్తా.
<laughs> వన్ హండ్రెడ్ పర్సెంట్కి వన్ టెన్ పర్సెంట్ బాగుంది ఇయర్ అని చెప్తున్నారు. బ్యూటిఫుల్. అయినప్పటికీ ఆరాధన విషయంలో ఏ దైవారాధన విశేషంగా చేసుకోవాల్సి?
మకర రాశి వాళ్ళు ఆరాధన చేసుకుంటే శ్రీరామచంద్రుడు వాళ్ళని చేసుకుంటే చాలా మంచిది. రాముడి ఆరా ఆరాధన ఎంత చేసుకుంటే శ్రీరామ నామం, దాని మించిన నామం భూమి మీద లేదు, రాముణ్ణి మించిన దేవుడు లేడు.
ఇంకోట్లేదు. రైట్, బ్యూటిఫుల్.
మీరు చూసారా, రాముడే వీళ్ళని స్థాయికి తీసుకొచ్చారు. రాముడే ఈ స్థాయికి తీసుకురాగలడు మనిషిని.
రామ్ రామచంద్రమూర్తి అనుగ్రహమే ఈ స్థాయికి తీసుకురాగలదు.
రాములారే ఈ స్థాయికి తీసుకొచ్చింది, ముందుకు తీసుకెళ్తుంది. రాముడు హెల్ప్ చేస్తే ఎవరినైనా దేన్నైనా ఏ స్థితి ఏ పరిస్థితి అయినా దాటి వెళ్ళవచ్చు. అందుకనే మకర రాశి చాలా గొప్ప రాశి, అనుగ్రహం ఉంది శ్రీరామచంద్రుడిది. అస్సలు భయపడొద్దు, ముందుకు వెళ్ళిపోండి అంతే, దూసుకెళ్ళిపోండి.
<laughs> దూసుకెళ్ళిపోవాలి. అద్భుతం. మకర రాశి వాళ్ళు నిజంగా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఈ ప్రెడిక్షన్స్ కనుక వింటే. అద్భుతం. చాలా అద్భుతంగా మాకు వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కుంభరాశి గురించి మాట్లాడుకుందాం. నమస్తే.
నమస్తే.